హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఆత్మలుంటాయా అన్న ప్రశ్నకు ఉన్నాయని కొందరు, ఉండవు అని మరికొందరు అనడంతో నమ్మకాన్ని బట్టి ఉంటాయి, ఉండవు అని మనకు మనమే నిర్ధారించుకోవాల్సిన పరిస్థితి. ఆత్మను పట్టి సీసాలను బంధించొచ్చని నవలల్లోనూ horror సినిమాలలో చూసిన సందర్భాలు కోకొల్లలు. తీరని కోరికలు ఉన్నప్పుడు మనిషి భౌతికంగా చనిపోయినా ఆత్మ మాత్రం అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది అనడం వింటుంటాం, సినిమాల్లో చూస్తుంటాం. ఆత్మలను వశపరుచుకుంటే అద్వితీయ శక్తులు వస్తాయని కూడా ఓ మూఢనమ్మకం ఉంది. అది నిజమే అని సినిమాల్లోనూ చూపిస్తూ ఉంటారు. భూతాలు దెయ్యాలు చేతబడి బాణామతి వంటి తాంత్రిక విద్యలో ఆసక్తి ఉన్న ముప్పై ఏళ్ల ఓ యువకుడు ఏం చేశాడో తెలుసా? మనుషుల ప్రాణాలు పోతున్నప్పుడు శరీర కాయం నుండి ఆత్మలు బయటికి వస్తాయని, వాటిని వశపరుచుకుని అద్వితీయ శక్తులను పొందొచ్చన్న మూఢనమ్మకంతో కన్న తల్లిదండ్రులను, సోదరుని, సమీప బంధువులను మొత్తం నలుగురిని చంపేశాడు. వింటుంటూనే గగురు పొడిచే ఈ సంఘటన ఏ హాలీవుడ్ సినిమాలోనూ అనుకుంటే పొరపాటు. ఇది రియల్గా జరిగిన సంఘటన. తమిళనాడులోని నందన్ కోటలో భీతి గొల్పే ఈ సంఘటన చోటు చేసుకుంది. కేదల్ జాన్సన్ రాజు అనే కుర్రాడు ఆత్మలను బంధించి మహత్తర శక్తులను పొందాలని ఇంట్లో కూర్చొని ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తూ చదివి తాంత్రిక విద్యల గురించి తెలుసుకుని ఇలా సొంత వాళ్ళని చంపాడు. శవాలతో పాటే అతను ఇంట్లోనే కొన్ని రోజులు గడిపాడు. చివరకు ఏమనుకున్నాడో ఏమో పరారయ్యాడు. ఇంట్లో నుండి దుర్వాసన రావడంతో ఇరుగు పొరుగున ఉన్నవారు వచ్చి సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగంలోకి దిగారు. తలుపులు బద్దలు కొట్టి ఇంట్లోకి వెళ్లడంతో నాలుగు శవాలు కనిపించాయి. పోలీసుల ఎంక్వైరీలో రాజు దొరికిపోయాడు. పోలీసులు విచారించగా నేనే ఆత్మలను చూడాలని నలుగురిని చంపేసినని ఒప్పుకొని అసలు నిజం చెప్పేశాడు. For more videos please do subscribe R S Movie Adda.